ఆయన యందు అనగా యేసు ప్రభువునందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవలెననియు తండ్రి అభీష్టమాయను. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పదిహేను వచనాలు. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువు అని అర్థము. మానవుడు దేవునితో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించటం కోసం దేవుడు చేసిన ఏర్పాటే కల్వరి శిలువ కార్యము. ఈ కార్యమును విశ్వసించు వారికి పరలోక సంబంధమైన భూలోక సంబంధమైన ఆశీర్వాదాలకు వారసులగుటకు దేవుడు చేసిన ఏర్పాటే కల్వరి శిలువ ఏర్పాటు. కలువరి శిలువ రక్తము మనలను దేవునితో సఖ్యతను సమాధానాన్ని కలుగజేస్తుంది. God bless you. Thank you.